భారతదేశ వ్యాప్తంగా మహిళలపైన కులాలకు మతాలకు అతీతంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కులాలకు అతీతంగా ఎస్సీలు కానీ బీసీలు కానీ అదేవిధంగా ఓసీలు ఉన్నటువంటి మహిళలపైన ఇట్లా దాడులు జరుగుతూ ఉన్నాయి. కాకపోతే ఏమవుతుందంటే ఎస్సీల మీద ఎక్కువ దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇందుకోసం ఎన్నో చట్టాలు ఉన్నప్పటికీ ఆ చట్టాలన్నీ నిర్వీర్యం చేస్తున్న క్రమంలో మనం గతంలో చూసినాం, కేంద్ర ప్రభుత్వం ఎన్నో చట్టాలు మార్పు చేసింది. త్రీ సెవెంటీన్ కానీ ఇంకోటి ఇంకోటి కానీ చాలా చట్టాలు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని ఇట్లా ఎన్నో చేసింది. కానీ మహిళలకు రక్షణ కల్పించే విషయంలో దానికి అనుకూలంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదేమున్నా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మల్లేశ్వరికి ఇంకా ఆత్మకు హత్యకు కారణమైనటువంటి వాళ్ళు రెడ్డియా లేకపోతే ఇంకోటి కాదు, మానవతా దృక్పథంతో ఆలోచన చేసి ఎవరు చేసినా కానీ అలాంటి కార్యక్రమం తప్పు కాబట్టి ఆ జాన్ రెడ్డి వారి కుటుంబాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు. ఒకవేళ దీనిపైన ప్రభుత్వం స్పందించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఈ రోజు మనం చూస్తా ఉన్నాం దేశవ్యాప్తంగా దళితులపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా దళితులపైన దాడులు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి వీళ్ళ కోసం మాకు చట్టాలు ఉన్నప్పటికీ ఆ చట్టాలు నిర్వీర్యం చేస్తున్నటువంటి వారి విధంగా ఈ రోజు గ్రహించాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు భారత్ మాతాకి అంటా ఉన్నారు, ఆడపిల్లల దేవత అంటా ఉన్నారు, కానీ ఇంతమందిని చంపేస్తుంటే ఈ విధంగా చట్టాలు మార్పు చేయవలసిన ఆవశ్యకత ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదేమున్నా గతంలో ప్రణయ్ ఆత్మహత్య కానీ, అదేవిధంగా ఇంకా రెడ్డి ఆత్మహత్య కానీ, ఇంకా చాలా ఆత్మహత్యలు జరిగినాయి. వాళ్ళందరికీ మాకు చట్టం పైన నమ్మకం ఉన్నది, పోరాటం చేసినాం. కానీ ఇప్పటికి మాత్రం ఒక ప్రియాంక రెడ్డి విషయంలో జరిగినటువంటి మేము జస్టిస్ను ఇప్పుడు మేము మల్లేశ్వరి విషయంలో యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తూ ఉన్నాము. మేము ఆశిస్తూ ఉన్నాము ఒక ప్రియాంక రెడ్డికి ఏ విధమైనటువంటి న్యాయం జరిగిందో రేపు మా మల్లేశ్వరికి ఇట్లా అదే ఇదే తెలంగాణ రాష్ట్రంలో న్యాయం జరగాలని మా ఎస్సీ ఎస్టీ సంఘాలు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మన యొక్క అమ్మాయిల విధంగా ఆలోచన చేయండి అని చెప్తా ఉన్నాం. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాక భారతదేశ వ్యాప్తంగా మహిళలపైన దాడులను, ఆ దాడులను ఖండించవలసినటువంటి అదేవిధంగా మానవతా మూర్తులు, అదేవిధంగా సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తులు, కులాలకు మతాలకు కాదు, రెడ్డి వర్గంలో నిజంగా చాలా మంచి వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఆ యొక్క రెడ్డి వర్గం అని కాకుండా అలాంటి కార్యక్రమాలు ఎవరు చేసినా వారికి ఎస్సీలు చేసినా బీసీలు చేసినా చట్టపరమైనటువంటి శిక్షలు ఖరారు చేయాలి. కుల మతాలకు అతీతంగా ఎస్సీలకు అనేటువంటి కాకుండా బీసీలకు అనేటువంటి కాకుండా ఎవరైతే అమ్మాయిల పట్ల అమానుషంగా వారిని అదేవిధంగా వాళ్ళు అవసరానికి వాడుకొని వాళ్ళ కామ క్రోధాలు తీర్చుకొని ఏ కులపోడుకు దాన్ని చేసినా కానీ దానికి చట్టపరమైనటువంటి శిక్షలు చేయాలని చెప్పి దీనికోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ విధమైనటువంటి ఆలోచన చేయాలని చెప్పి మేము ఉపాధ్యాయ సంఘాలుగా, విద్యార్థి సంఘాలుగా, ప్రజా సంఘాలుగా ప్రభుత్వానికి మేము అల్టిమేట్ జారీ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రతి కులంలో జరుగుతూ ఉన్నది, కేవలం ఎస్సీల కులంలో కాదు, రెడ్డిల్లో ఇట్లా ఆత్మహత్యలు జరుగుతా చంపేస్తూ ఉన్నారు. ఈ యొక్క మూర్ఖులను ఎవరైతే ఈ కులం అర్థం ఎవరైతే ఈ కామంతో కోమంతో ఒళ్ళు బలిసి గంజాయిలు తాగి వ్యవస్థ పైన ప్రేమ లేకుండా, సమాజం పైన అవగాహన లేకుండా మూర్ఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ చట్టానికి కానీ అదేవిధంగా ఈ దేశానికి రాష్ట్రానికి చీడపురు కాబట్టి ఇలాంటి వ్యక్తులను మనం ప్రభుత్వం ఒకసారి ఒక గట్టి చర్య తీసుకొని గట్టి చట్టం చేస్తే ఇలాంటి మన పునరావృతం కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మా మల్లేశ్వర్, మా దళిత మల్లేశ్వరికి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వాళ్ళకి రక్షణ కల్పించాలి, వాళ్ళ కుటుంబానికి ప్రభుత్వం వారి యొక్క కుటుంబాన్ని తీసుకొచ్చి వాళ్ళందరినీ ఉరిశిక్ష చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వాలు తలుచుకుంటే ఏమన్నా అయితే కాబట్టి మేము గతంలో ఇట్లా చూసినాం, చాలా సందర్భాల్లో మాకు రాజ్యాంగం అంటే అవగాహన ఉన్నది, రాజ్యాంగం అంటే ప్రేమ ఉన్నది, రాజ్యాంగాన్ని గౌరవిస్తాం. కాబట్టి ఈరోజు మేము రాజ్యాంగం ప్రకారంగానే మేము మల్లేశ్వరికి న్యాయం జరగాలని చెప్పి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రభుత్వం రాష్ట్రంలో ఈరోజు పాల్గొనడం జరిగింది. ఒకవేళ దీన్ని స్పందించి దీనిపైన వెంటనే వాళ్ళు ఆ నిందితులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి చట్టపరంగా శిక్షించాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఒకవేళ అట్లా చేయని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, గ్రామ స్థాయి నుంచి మా యొక్క పోరాటం ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి ఆనంద్, అదేవిధంగా వెంకట, గోవిందు, నరేందర్ సార్, మంచనపల్లి యువకులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సామాజిక స్పృహ కొరవడింది కాబట్టి ఈ సామాజిక స్పృహ పెంపొందే విధంగా మన యొక్క యువకులు మన యొక్క అందరికీ ఈ విధంగా సేవా కార్యక్రమం, స్వచ్ఛంద కార్యక్రమం, మన యొక్క యాజిటేషన్ చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క జోహార్ మల్లేశ్వరికి కఠినంగా శిక్షించాలి మల్లేశ్వరి నిందితులను వెంటనే. జోహార్ మల్లేశ్వరి.